భర్త కాకి కోపంగా తన భార్య పిచ్చుకని కొట్టటానికి పైకెత్తిన బండరాతిని పక్కకి పడేసింది. అయిష్టంగా ముఖం పెట్టింది. భయపడుతున్న భార్య పిచ్చుక పక్కన పడేసిన బండరాతిని చూసి ఊపిరి పీల్చుకుంది. ఛా, నిన్ను నమ్మిన ప్రతిసారి నన్ను నువ్వు మోసం చేస్తూనే ఉన్నావు కదే.
నేను మోసం చేయటమేమిటి? నోటికెంతొస్తే అంత మాట అంటారా? వెనుక ముందు ఆలోచించుకునేది లేదు. ఎవరో ఏవో మాటలు మాట్లాడుకుంటారు, ఆ మాటలు వింటావు. ఇలా నా మీద దాడి చేయడానికి సిద్ధపడతావు. ఎప్పుడండి నన్ను అర్థం చేసుకున్నది చెప్పండి.
నువ్వు మాట్లాడకు. నీకు నాకు ఇక నుంచి మాటల్లేవు. ఇంటిని రెండు భాగాలుగా విడగొడుతున్నాను. ఒక భాగంలో నువ్వుంటావు, మరొక భాగంలో నేనుంటాను.
మంచిది, 2 భాగాలు కాకపోతే 4 భాగాలు చేయండి. వద్దని నేను చెప్పడం లేదు. అయినా నీకు నాకు సంబంధం లేదని చెప్పిన తర్వాత నేను ఇక్కడెందుకుంటాను? ఉండను, వేరే ఇంట్లో ఉంటాను. నాకు నచ్చినట్టుగా ఉంటాను. చెప్పండి, ఇంట్లో నుంచి ఎప్పుడు వెళ్ళిపోవాలో?
ఓహో, ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి నాకు దూరంగా బ్రతకాలని చాలా ఆశపడుతున్నట్టున్నావు కదా.
ఇంటిని 2 భాగాలు చేసిన తర్వాత ఎలాగో మనవి వేరు వేరు కాపురాలవుతాయి. అప్పుడు ఈ సగం ఉన్న ఇంట్లో ఉంటే ఏమిటి, వేరే ఇంట్లో ఉంటే ఏమిటి?
వామ్మో పిచ్చుక, నువ్వింత దారుణంగా మాట్లాడతావని నేను ఏమాత్రం ఊహించలేదు. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి వేరేగా బ్రతికేందుకు కూడా ఇష్టపడుతున్నావంటే నువ్వు ఇదంతా ఒక ప్లాన్ ప్రకారమే చేస్తున్నావని నాకు అర్థమవుతుంది.
ప్లాను లేదు, ఉల్లిపాయ పకోడీ లేదు. నీకిష్టం కదా అని ఎంతో కమ్మగా బగారా రైస్ చికెన్ కూర చేసి పెడితే నువ్వు నా మీదకి నన్ను చంపడానికి పెద్ద బండరాతిని ఎత్తుకుని వస్తావా? అసలు ఏం జరిగింది చెప్పు. బండరాటితో కొట్టి నన్ను చంపాల్సిన విషయమేమిటి? మళ్ళీ నా మీద అనుమానం కలగడానికి కారణమేమిటి చెప్పు.
నువ్వు చిలుక కొంగతో కలిసి మామిడి తోటలో పనిచేయడానికి వెళ్తున్నావా?
ఓహో, నీళ్ల కోసం సెలియారు దగ్గరికి వెళ్ళినప్పుడు చిలుకా కొంగ అక్కడ మాట్లాడుకోవడం విని ఇంతలా ఆవేశం తెచ్చుకున్నావా?
భర్తకి చెప్పకుండా భార్య ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే కోపం రాకుంటే ఏమవుతుంది చెప్పు.
పనికి వెళ్ళాలని నేను చిలుక కొంగ ఇంకా మాట్లాడుకుంటూనే ఉన్నాం. కానీ ఖచ్చితంగా రేపటి నుంచి వెళ్ళాలని అనుకోలేదు. అయినా చిలుక కొంగ మాటలు విన్న నువ్వు నీ భార్య పిచ్చుక ఏం చెబుతుందో లేదో అని ఎదురు చూడాల్సింది కదా.
భర్త కాకి ఆలోచనలో పడింది.
ఆలోచన ఉండదు, ఏముండదు. ఎప్పుడు చూడు ఆవేశం మాత్రం ఉంటుంది. అదెందుకు పనికిరాదు, ఇలా గొడవలు పెట్టడానికి తప్ప.
సరేలే, అయిందేదో అయింది. నాకిష్టమని ఎంతో కమ్మగా చేసిన బగారా అన్నం చికెన్ కూర పెట్టు.
పెట్టను, నేను తినను, నీకు పెట్టను.
నిన్ను బ్రతిమిలాడుతూ ఉండటం నా వల్ల కాదు. అయినా నువ్వు నాకు చెప్పకుండా కూలీ మామిడి తోటలో పనికి వెళ్లేందుకు ఎలా నిర్ణయం తీసుకుంటావు? చెప్పవే, ఎలా నిర్ణయం తీసుకుంటావు? ఎలా చిలక కొంగలతో మాట్లాడుతావు?
నువ్వు ఒప్పుకుంటేనే కదా ఆ రెండు అంతలాగా సెలయేటి దగ్గర మాట్లాడుకుంటూ ఉంటాయి. చెప్పు.
నేను చెప్తున్నాను కదా, మాటలే నడుస్తున్నాయి కానీ ఇంకా గట్టి నిర్ణయం తీసుకోలేదు. మాటలు మాట్లాడుకోవడానికి కూడా
నా పర్మిషన్ తీసుకోవాలని నేనేం చెప్పటం లేదుగా.
తమరు స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, మాటల్లోనే అర్థమవుతుంది.
నిజం చెప్పు, ఆ మామిడి తోటలోకి పనికి వెళ్ళాలని నీకు ఉందా లేదా?
ఉంది, పనికి వెళ్ళాలని ఉంది. నేనెందుకు పనికి వెళ్ళాలని అనుకుంటున్నానో నీకు తెలుసా? చెప్పు, నీకు తెలుసా?
నువ్వు చెప్తేనే కదా నాకు తెలిసేది. నువ్వు చెప్పకుండా నాకెలా తెలుస్తుంది పిచ్చుక? నాకేమైనా జ్ఞాననేత్రం ఉందనుకుంటున్నావా? లేదంటే నా దగ్గర ఏదైనా మాయా అద్దం లాంటిది ఉందనుకుంటున్నావా?
నువ్వు పొద్దున్నే పోతావు, రాత్రికి వస్తావు. 2 గిన్నెలు 4 బట్టలు పిండిన తర్వాత ఇక నేను చేసే పని ఏముంటుంది ఇంట్లో?
ఇంట్లో పని లేకపోతే తోట పనికి వెళ్తావా?
వెళ్తానని అనుకుంటున్నాను. చూడ్డానికి ఒక టీవీ ఉండదు, పాటలు వినడానికి ఒక రేడియో ఉండదు, మాట్లాడడానికి అత్తమామ లేరు, చూసుకోవడానికి ఆడుకోవడానికి నేను అలసిపోవడానికి పిల్లలు లేరు. మిగతా సమయం మొత్తం నేను ఒక్కదాన్నే ఒంటరిగా ఇంట్లో ఎలా ఉంటాను? నా బాధని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
భర్త కాకి మౌనంగా ఉంటుంది.
టీవీ తీసుకొచ్చి పెట్టమంటే దిక్కుమాలిన సీరియల్స్, చెత్త ప్రోగ్రామ్స్ వస్తున్నాయని వాటిని చూడడం అంత మంచిది కాదని టీవీ కొనలేదు. కనీసం పాటలు వినడానికి రేడియో కొనమని చెప్పాను. అందులో రొమాంటిక్ సాంగ్స్ వస్తుంటాయి, నేను లేనప్పుడు వినటం అంత బాగోదని రేడియో కొనలేదు. ఇక నేనేం చేయాలి? ఎలా ఇంట్లో ఉండేది చెప్పండి?
అని చెప్తూనే బాధగా కన్నీళ్లు పెట్టుకుంటుంది భార్య పిచ్చుక. నువ్వెంతగా ఏడ్చినా టీవీ, రేడియో, సెల్ ఫోన్ ఇలా ఏది నీకోసం నేను కొనను.
అయితే నేను పనికి వెళ్తాను.
ఆ మామిడి తోటలోకే కదా నువ్వు పనికి వెళ్తాను అని చెప్తుంది.
అవును, ఇప్పుడు అక్కడే కూలి పని ఉందని చిలుక కొంగ చెప్పాయి. వాటితో కలిసి నేను మామిడి తోటలోకి పనికి వెళ్తున్నాను. అయితే ఇప్పుడేంటి? కొడతారా? కొట్టండి. బూతులు తిడతారా? తిట్టండి. అయినా కొట్టడం తిట్టడం మీకేమి కొత్త ఏమి కాదు కదా.
నువ్వెందుకు ఆ మామిడి తోటలోకి పనికి వెళ్తానంటున్నావో నాకు బాగా తెలుసు పిచ్చుక.
మీరు ఎలా అనుకున్నా నాకొచ్చే తలనొప్పేమీ లేదు. అనుమానంతో మీ మనసుని పాడు చేసుకుని నన్ను తిట్టడం కొట్టడం చేస్తున్నారు. ఏదొక రోజున నిజం తెలిసిన నాడు నేను మీకు కనిపించకుండా పోతాను. అప్పుడు మీకు నా విలువ అర్థమవుతుంది.
ఆ మామిడి తోట నీ మాజీ లవర్ పిచ్చుకదంట కదా.
ఓహో, మొత్తం మీద విషయం తెలుసుకున్నాం, చాలా సంతోషం. అవును, మీరు చెప్పింది నిజమే. ఆ మామిడి తోట నా మాజీ లవర్ పిచ్చుకదే. కానీ నేనిప్పుడు పనికి వెళ్తుంది మాత్రం పిచ్చుక లవర్ కోసం కాదు. నా చేతిలో కూడా కొంత డబ్బు ఉండాలనే విషయం నెమ్మది నెమ్మదిగా అర్థమవుతూ వచ్చింది.
భర్త కాకి అదోలా చూస్తూ ఉంటుంది.
ప్రతి చిన్నదానికి నిన్ను నేను డబ్బులు అడుగుతూ ఉంటే ఏదో పురుగును చూసినట్టు నన్ను చూడడం నాకు చాలా బాధిస్తుంది.
ఇవన్నీ మీకు గుర్తుకురావు. నేను మాత్రం మామిడి తోటలోకి పనికి వెళ్తున్నానని తెలియగానే కోపం వచ్చింది. భర్త అనే అహంకారం వచ్చింది. అనుమానం కూడా పుట్టింది.
ఇప్పుడేం మాట్లాడాలో నాకు తెలియటం లేదులే పిచ్చుక.
మనసుంటే కదా ఏం మాట్లాడాలో అర్థం అవటానికి. అది లేదు కాబట్టే ఏం మాట్లాడాలో అర్థం అవడం లేదు.
ఒక్కటి మాత్రం అర్థమైంది, నిన్ను చాలా బాధ పెడుతున్నానని.
అంతా నా తలరాత. ఏం చేస్తాను, అనుభవిస్తాను.
సర్లే, నువ్వు కూలి పనులకు వెళ్లేందుకు నేను ఒప్పుకుంటున్నాను.
ఇంత జరిగిన తర్వాత ఒప్పుకోక ఏం చేస్తావులే. అయినా నువ్వు ఒప్పుకోకపోయినా నేను కూలీ పనులకు వెళ్లేదాన్ని.
ఇప్పుడు ఒప్పుకుంటున్నాను కదా, నువ్వెక్కడికైనా పనికెళ్ళు, ఎవరితోనైనా మాట్లాడు, నేనేమీ ఫీల్గాను, నిన్ను అనుమానించనులే అని భర్త కాకి చెప్పగానే భార్య పిచ్చుకలో బాధ కొంచెం తగ్గినట్టయింది. కన్నీళ్ళని తుడుచుకుంది. తనలో భార్య మనసు కరిగిపోయింది.
సరేలేండి, ఈ గొడవలు మనకెప్పుడు ఉండేవే కదా. రండి, మీకిష్టమైన బగారా చికెన్ చేశాను, కడుపు నిండుగా తినండి.
తినండనంటున్నావు, నువ్వు తినవా పిచ్చుక?
నువ్వు తిన్న తర్వాత నేను తింటాను, ముందుగా మీరు తినండి.
లేదు లేదు పిచ్చుక, ఇద్దరం కలిసే తిందాం, లేదంటే నేను తిన్ను.
సరే, ఇద్దరం కలిసే తిందాం.
భార్య పిచ్చుక ఇద్దరికీ వడ్డించింది. భర్త కాకి చికెన్ లెగ్ పీస్ పట్టుకొని, పిచ్చుక నా కోసం ఈ లెగ్ పీస్ తిను అని పిచ్చుక మూతి దగ్గర పెట్టింది. భార్య పిచ్చుక ఏమీ మాట్లాడకుండా భర్త కాకి పెట్టిన చికెన్ లెగ్ పీస్ని కొంచెం తింటుంది. అప్పుడు కాకి సంతోషంగా, నా మీద పూర్తిగా కోపం పోయింది కదా పిచ్చుక.
మీ మీద నాకెందుకు కోపం ఉంటుంది చెప్పండి. నా బాధని మీరు అర్థం చేసుకోవడం లేదని ఇంతకుముందు అలా మాట్లాడాను అంతే. అంతేకాని మీ మనసుని నొప్పించాలని కాదు. భర్తగా మీరు కాకపోతే నన్ను ఎవరు అర్థం చేసుకుంటారు చెప్పండి.
అలా భర్త కాకి భార్య పిచ్చుక ప్రేమగా మాట్లాడుకుంటూ బగారా చికెన్ కూరతో ఇష్టంగా కడుపు నిండుగా తిన్నాయి. అలా ఆ రోజు మొత్తం ఇద్దరూ చాలా సంతోషంగా గడిపారు. ఇక మరుసటి రోజున, పిచ్చుక నేను పనికి వెళ్తున్నాను.
నేను కూడా ఈ రోజు నుంచి పనికి వెళ్తున్నానండి.
వెళ్ళి పిచ్చుక, నేను ఈ విషయం మర్చిపోయాను, వెళ్ళు వెళ్ళు అని భర్త కాకి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చిలుక కొంగ కలిసి పిచ్చుక ఇంటికి వచ్చాయి. భార్య పిచ్చుక ఇంటికి తాళం వేసింది. వాటితో కలిసి మామిడి తోట దగ్గరికి వచ్చింది. అక్కడ లవర్ పిచ్చుక భార్య పిచ్చుకని చూసింది. చిలుక, కొంగ, మీరిద్దరూ వెళ్ళి మామిడి పళ్ళని కోసి బుట్టల్లో వేస్తూ ఉండండి. ఈ భార్య పిచ్చుక కాసేపైన తర్వాత వస్తుంది. చిలుక కొంగ ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతాయి. లవర్ పిచ్చుక భార్య పిచ్చుక మాట్లాడుకుంటూ ఉండగా ఒక మామిడి చెట్టు మీదున్న భర్త కాకి వాటికి కనబడకుండా కొమ్మల మధ్యలో నుంచి లవర్ పిచ్చుకని భార్య పిచ్చుకని చూస్తూ ఉంటుంది. అవి మాట్లాడుకున్న మాటలు వింటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో మనం వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
రాత్రి 9 దాటింది. ప్రశాంతమైన అడవి ప్రాంతం. పావురం తన ఇంట్లో పడుకుని టీవీ చూస్తూ ఉంటుంది. గ్రద్ద గ్యాస్ పొయ్యి మీద చికెన్ ముక్కలు కాల్చుకుంటూ ఉంటుంది. కొంగ దుప్పటి కప్పుకుని పడుకుని ఉంది. చిలుక తన ఇంటి కిటికీ దగ్గర నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. పాము తన పుట్టలోని గుడ్లని తింటూ ఉంటుంది. భార్య పిచ్చుక మాత్రం గుమ్మం ముందు నిలబడి నిద్రమబ్బు ముఖంతో అయిష్టంగా అనుమానం కలిగిన తన భర్త కాకి కోసం దిక్కులు చూస్తూ
ఏమిటో నా తలరాత, పక్షులన్నీ కడుపు నిండుగా తినేసి హాయిగా బెడ్ మీద పడుకొని ఉంటాయి. నేను మాత్రం ఇలా గుమ్మం దగ్గర ఎప్పుడు చూడు అనుమానం పడే భర్త కాకి కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. ఈ భర్త కాకి ఎప్పుడొస్తుందో ఏమో, నాకు మాత్రం నిద్ర అస్సలు ఆగడం లేదు
అని అనుకుంటూ ఉండగా భర్త కాకి వచ్చి గుమ్మం ముందు వాలింది.
వచ్చారా? మీకోసమే అప్పటినుంచి ఎదురు చూస్తున్నాను.
నిజం చెప్పవే, నా కోసమే ఇలా గుమ్మం దగ్గర ఎదురు చూస్తున్నావా?
మీ అనుమానం తగలయ్యా. అయినా తమరు నా ప్రేమనెప్పుడూ అర్థం చేసుకున్నారు గనుక ఈరోజు అర్థం చేసుకోవడానికి ఎప్పుడు చూడు ఏదో ఒక వంకతో అనుమానిస్తూనే ఉంటారు, గొడవ పెట్టుకుంటూనే ఉంటారు.
ఏంటే భార్య పిచ్చుక వాయిస్ పెరుగుతుంది? నిన్నటి మొన్నటి వరకు ఎన్ని మాటలన్నా ఎంతగా కొట్టినా లేవని నోరు ఈరోజు బాగానే లేస్తుంది. భారీ భారీ డైలాగులు చెప్తుంది. ఏంటి కదా, ఎవరున్నారే నీ వెనక?
నా వెనుక ఎవరూ లేరు, నా ముందు మాత్రం తమరే ఉన్నారు.
ఈ కుళ్ళు జోకులు నా దగ్గర పనిచెయ్యవు. చెప్పు, ఇంత రాత్రైనా పడుకోకుండా గుమ్మం దగ్గర ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు చెప్పవే.
మీ అనుమానం పిచ్చి పాడుగాను, గుమ్మం దగ్గర మీకోసం తప్ప నేనెవరి కోసం చూస్తాను? రోజు రోజుకి అనుమానం పెరుగుతూనే ఉంది.
మరి నీ చేష్టలు అలా ఉన్నాయే భార్య పిచ్చుక.
పనికి వెళ్ళిన భర్త కోసం భార్య ఇలాగే గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ ఉంటుందా లేదా అని ఏ పక్షినైనా అడిగి తెలుసుకోండి.
అలా పెళ్ళైన కొత్తలో భర్త కోసం భార్య ఎదురు చూస్తుందని నాకు తెలుసు. కానీ మన పెళ్ళయ్యి 3 ఏళ్ళవుతుంది. ఇప్పుడు నువ్వు కొత్త పెళ్ళంలాగా నా కోసం ఎదురు చూస్తుంటే అనుమానం వస్తుందా రాదా నువ్వే చెప్పు. భర్త కాకి గుమ్మం దగ్గర తన కోసం ఎదురు చూస్తున్న భార్య పిచ్చుకతో వాదన చేస్తూ ఉండగా ఈ వాదనంతా పావురం వింటుంది.
papam pichuka, ఇక తెల్లార్లు అనుమానం గల కాకితో భరించాల్సిందే
అని టీవీ సౌండ్ పెంచుకుంటుంది. తన ఇంటికి కిటికీ దగ్గర ఫోన్ మాట్లాడుతున్న చిలుక అనుమానపు కాకి వాదనని వినలేక భయంతో
వామ్మో, అనుమానపు కాకొచ్చింది, నోటికొచ్చినట్టు వాగుతుంది. కిటికీ మూసి బెడ్ మీద పడుకుని మాట్లాడుకోవడం మంచిది.
కిటికీ మూసేసి బెడ్ మీద వాలింది. ఇక చికెన్ లెగ్ పీస్ తినాలని సంబరపడుతున్న గ్రద్దకి భార్య పిచ్చుకని అనుమానిస్తున్న భర్త కాకి గొంతు స్పష్టంగా వినబడుతూ ఉంటే దానికి కోపమొస్తుంది. ఇక ఈ కాకి అనుమానాన్ని భరించటం నా వల్ల కాదు, ఏదో ఒకటి చేస్తాను అని ఆవేశంగా లెగ్ పీస్ని పక్కన పెట్టి తన ఇంట్లో నుంచి బయలుదేరి గుమ్మం దగ్గర వాదించుకుంటున్న కాకి పిచ్చుకల దగ్గరికి వచ్చింది. గ్రద్దని చూసి కాకి నోరు మూసుకుంది. పిచ్చుక సంతోషపడింది.
అమ్మయ్య, ఈ గ్రద్ద మాస్ వార్నింగ్ ఇస్తుంది. ఇక నుంచి ఇంటికి రాగానే ఇలా వాదన చేయకుండా నా భర్త కాకి ఉంటుంది
అని తనలో తాను అనుకుంటుంది. భయం భయంగా భర్త కాకి, గ్రద్దన్నా, ఈ అడవికి పెద్దన్నా, ఇంకా నువ్వు పడుకోలేదా అన్నా? పడుకోవటమా? నీ అనుమానపు వాదనకి సరిగ్గా తినలేకపోతున్నాను. రోజు మాకీ టార్చరేంటి? ఇక లాభం లేదు. నాలో ఓపిక నశించింది. ఒక కాలు విరిచేసి ఇంట్లో పడుకోబెడతాను. ఏదో ఒక కష్టం చేసి పిచ్చుకే నిన్ను సాదుకుంటుంది. ఏమంటావు పిచ్చుక అని గ్రద్ద పిచ్చుకని అడగ్గానే అనుమానపు కాకి అదోలా భార్య పిచ్చుకని చూస్తూ తనలో తాను, ఇదేమిటి, నా ముందే నా భార్య పిచ్చుకని ఈ గ్రద్దన్ని అడుగుతున్నాడంటే నా భార్య పిచ్చుక నా మాట కాకుండా ఈ గ్రద్ద మాట కూడా వింటుందా? ఇదేదో తేడాగా ఉందే, ఒక కన్నేసి పెట్టాల్సిందే అని అనుకుంటూ పిచ్చుకను చూసింది. పిచ్చుక బ్రతిమిలాడుతూ,
అంత పని మాత్రం చెయ్యొద్దు గ్రద్దబావా.
ఆ మాట విని భర్త కాకి షాక్ అవుతుంది. తనలో తాను, ఇదేంటి గ్రద్దని పట్టుకుని బావా అంటుంది, నన్ను కదా బావా అని ప్రేమగా పిలిచేది, ఇప్పుడు గ్రద్దని కూడా పిలుస్తుందంటే దీన్ని ప్రేమని గ్రద్దకి కూడా పంచుతుందన్నమాట. అంటే నేను ఇంట్లో లేని సమయంలో ఈ గ్రద్ద నా ఇంటికొచ్చి వెళ్తున్నాడని అర్థమవుతుంది. పడతా, ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాను, అప్పుడు మీ సంగతి చెప్తాను అని అనుకుంటూ పిచ్చుకని చూస్తుంది. పిచ్చుక మాత్రం బ్రతిమిలాడుతూ,
ఈ ఒక్కసారికి మన్నించండి గ్రద్దబావా, ఇంకెప్పుడు మా వల్ల మీకు ఇబ్బంది కలగదు. ఏమైనా ఉంటే ఇంట్లో చూసుకుంటాం, కానీ ఇలా గుమ్మం దగ్గర గొడవ పెట్టుకో. తమరు వెళ్ళండి, వెళ్ళి తినేసి పడుకోండి, వెళ్ళండి
అని చెప్పింది. పిచ్చుక చెప్పింది గ్రద్ద వింటుంది. సరే పిచ్చుక, నువ్వు చెప్తున్నావని నీ ముఖం చూసి నీ భర్త కాకిని ఏమీ చేయకుండా ప్రాణాలతో వదిలి వెళ్తున్నాను. మళ్ళీ ఇది రిపీట్ అయితే మాత్రం నీ మాట కూడా వినను పిచ్చుక. నీ భర్తని ఏదో ఒకటి చేస్తాను, జాగ్రత్తగా ఉండండి. వార్నింగ్ ఇచ్చి గ్రద్ద అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అంతే, క్షణం కూడా ఆలస్యం చేయకుండా నువ్వింట్లోకి పద అని పిచ్చుకని నెట్టేసింది. పిచ్చుక ఇంట్లో కింద పడింది. కాకి తలుపు వేసింది. కింద పడిన భార్య పిచ్చుకని పట్టించుకోకుండా బెడ్ మీద వాలింది కాకి. చెప్పు పిచ్చుక, ఎన్నాళ్ళుగా ఈ రాకపోకలు సాగుతున్నాయి? అర్థం కానట్టుగా ముఖం పెట్టి బాధగా భార్య పిచ్చుక ఇలా అంటుంది.
కింద పడి నేను బాధపడుతుంటే తమరు ఏ రాకపోకల గురించి అడుగుతున్నారు?
భర్త కాకి ఆశ్చర్యంగా, ఏం మాట్లాడుతున్నావే పిచ్చుక? నేను కాకుండా ఈ ఇంటికి ఎవరెవరు రాకపోకలు సాగిస్తున్నారే? వామ్మో, నా అనుమానమే నిజమయ్యేలా ఉందన్నమాట. ఇంకా లాభం లేదు, నిన్ను కంట్రోల్లో పెట్టాల్సిందే
ఏవైనా చేసుకోండి. అయ్యో, నా భార్యని గట్టిగా నెట్టేశానే, అది కింద పడింది, దెబ్బ తగిలినట్టుంది, ఎంత బాధపడుతుందోనని బాధ లేదు, కానీ ఎక్కడ లేని అనుమానం మాత్రం బోలెడుంది. నన్ను కంట్రోల్లో పెట్టడం కాదు, నువ్వు నీకున్న అనుమానాన్ని ఎక్కడైనా పాతిపెట్టు. చిచి.
పిచ్చుక కోపంగా కింద నుంచి లేచి బెడ్ మీద వాలింది. ఒక దుప్పటి తలదిండు కింద వేసుకుంది. భర్తకాకి చూస్తూ ఉండగా చాప వేసుకుని పిచ్చుక పడుకుంది. భర్తకాకి మాత్రం ఏదో ఒకటి వాగుతూనే ఉంటుంది. అలా రాత్రి గడుస్తూ ఉంటుంది. ఓ అర్ధరాత్రి మెలకు వచ్చిన కొంగలేచి తన ఇంటి కిటికీ దగ్గరికొచ్చి బయటకు చూసింది. చల్లని గాలి తగులుతుంటే కొంగకి చాలా హాయిగా అనిపించింది. అలాగే అనుమానం కాకి వాగుతున్న వాగుడు వింటుంటే మాత్రం చిరాకొచ్చేసింది.
papam pichuka అనుమానం కాకి పెళ్లి చేసుకుని నరకం అనుభవిస్తుంది. ఈ పరిస్థితి ఏ పక్షికి రాకూడదు
అని మళ్ళీ పడుకుంది. అలా ఆ రోజు రాత్రి గడిచిపోయింది. భార్య పిచ్చుక ఇంటి బయట ముగ్గేస్తూ ఉండగా భర్త కాకి ఇంటిపైన వాళ్ళ దిక్కులు చూస్తూ ఉంటుంది. నా భార్య పిచ్చుక ఇలా ముగ్గులేస్తున్నప్పుడు ఎవరెవరు చూస్తున్నారో ఇప్పుడు నాకు తెలిసిపోతుంది అని అనుకుంటూ ఉండగా కొంగొచ్చింది. పిచ్చుక దగ్గరకొచ్చిన కొంగని చూసిన కాకి, ఈ కొంగ ఎందుకొచ్చినట్టు, ఏం రాయబారం తీసుకొచ్చినట్టు అని కొంగ మాటలు శ్రద్ధగా వినాలనుకుంటుంది.
ఏమిటే పిచ్చుక, నీ అనుమానమొగుడు ఇంట్లో లేడా? ఇంట్లో లేకుంటే ఇంటి మీదుండొచ్చు, ఇంటి పక్కనుండొచ్చు
అని చెబుతున్న పిచ్చుక మాటని కొంగ అర్థం చేసుకోలేదు.
రాత్రి మొత్తం మీ భర్తే కాకి నీ మీద అనుమానంతో వాగుతూనే ఉంది కదా. ఇక్కడి నుంచి వెళ్ళవే కొంగ, నాకు చాలా పనుంది
అని చెబుతూ ఉండగా ఇంటిపై నుంచి చూస్తున్న భర్త కాకి అక్కడికొచ్చి వాటి ముందు వాలింది. అంతే, కొంగ చూసి భయపడుతూ తనలో తాను
వామో, దొంగ మొకంది ఇక్కడే ఉందన్నమాట
అని అనుకొని వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేను పనికెళ్తున్నాను, ఇంటి దగ్గరే జాగ్రత్తగా ఉండు అని భర్త కాకి వెళ్ళిపోతుంది. ఇక అడవిలో కట్టెలు కొడుతూ ఉంటుంది కాకి. అలా రాత్రవుతుంది. కాకి నెమ్మదిగా ఇంటికొచ్చింది. తలుపు వేసుంటుంది. ఇంట్లో లైట్ ఆఫ్ చేసుంది. కాకి అనుమానం మరింతగా బలపడింది. నేను రాకముందే లైట్ ఆఫ్ చేసి పిచ్చుక పడుకుందంటే చెప్తా అని నెమ్మదిగా కిటికీ మీద వాలింది. టార్చ్ లైట్ ఆన్ చేసి లోపలికి చూసింది. బెడ్ మీద పిచ్చుక పడుకుని ఉంది. లైట్తో ఇల్లంతా పరీక్షగా చూసింది భర్త కాకి. ఎక్కడా తనకి గ్రద్ద కనిపించలేదు. కాకి మనసు అప్పుడు కుదుట పడింది. నెమ్మదిగా ఏమీ తెలియనట్టుగా గుమ్మం దగ్గరకొచ్చి తలుపు కొట్టింది. పిచ్చుక వచ్చి తలుపు తీసింది. పదా పడుకుందాం, ఆకలిగా లేదో అని భర్త కాకి ప్రశాంతంగా పడుకుంటుంది.
తిన్నరా?
మరుసటి రోజు నుంచి భార్య పిచ్చుకతో ప్రేమగా మాట్లాడడం మొదలుపెట్టింది భర్త కాకి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.